T V ninety five news. వ్యక్తిగత శుభ్రతకు ప్రాధాన్యం ఇవ్వండి. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతను ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం వలేటివారిపాలెం మండలం వలేటివారిపాలెం గ్రామంలో అధికారులు, నాయకులతో కలిసి ఎమ్మెల్యే స్వయంగా చీపురు పట్టి రోడ్లు ఊడ్చారు. అనంతరం జిల్లా పరిషత్ హైస్కూల్లో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థులు పరిశుభ్రతపై అవగాహన పెంచుకోవాలన్నారు. వ్యక్తిగత శుభ్రతతో పాటు చుట్టూ ఆరోగ్యకరమైన వాతావరణం ఉండేలా చూసుకోవాలని, ఇళ్ల వద్ద తల్లిదండ్రులకు కూడా పరిశుభ్రత గురించి వివరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల M P D O Shankarrao, M R O Nazeer Ahmed, agriculture A D Seshareddy, మండల వెటర్నరీ అధికారి చెన్నకేశవులు, మండలంలోని పార్టీ అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ప్రజా దర్బార్ ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలు గత ప్రభుత్వంలో వాళ్ళు తీసుకొచ్చిన అనాలోచిత నిర్ణయాల వలన అనేక సమస్యలు ప్రతి గ్రామంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి. దాన్ని పరిష్కారం చేయాలి. ఏ విధంగా పరిష్కారం చేయాలి? ఒక్కొక్క గ్రామంలో అనేక సమస్యలు ఉన్నాయి. కొన్ని ఎక్స్టెంట్ వేరియేషన్స్, అలాగే ట్వంటీ టూ ఏలో కొన్ని పొలాలు, అలాగే రీసర్వేలో అనేక మార్పులు చేర్పులు, అంటే వాళ్ళకి అధికారం ఉందని చెప్పి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసి పడేసిపోయారు. అలాగే కొన్ని ఈ మండలంలో గ్రేజింగ్ పోరంబోకు విలేజ్లు కూడా చాలా ఉన్నాయి. వాటిలో హౌస్ సైట్స్ ఇవ్వడానికి, పొజిషన్ లెటర్లు ఇవ్వడానికి అనేక సమస్యలు కూడా ఉన్నాయి. లాస్ట్ టైము లింగసముద్రం మండలంలో నేను జేసీ గారితో ఆ వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడిన రోజు కొంత పరిష్కార మార్గం, అంటే హౌస్ మధ్యలో ఉండి ఇళ్ల మధ్యలో ప్లా ల్యాండ్ ఖాళీగా ఉంటే వాటికి పొజిషన్ లెటర్లు ఇవ్వచ్చు అనే ఒక చెప్పడం కూడా జరిగింది. అనేక సమస్యలతో ఈ రెవెన్యూ ఇష్యూస్లో గ్రామాల్లో చాలా ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వచ్చే పరిస్థితి ఉంది. వీటన్నిటిని పరిష్కారం చేయాలని చెప్పి ఒక వన్ వీక్ బ్యాక్ రెవెన్యూ మంత్రి గారితో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కొన్ని వెసులుబాట్లు కూడా కల్పించే పరిస్థితి ఉంది. తప్పనిసరిగా అవి కూడా అతి త్వరలో జీవో రూపంలో మీ ముందుకు రాబోతా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం కూడా అధికారులు కూడా దాటవేత ధోరణి మానుకొని పరిష్కారం వైపు అధికారులు కూడా మనకి చేతైన వరకు మన లెవెల్లో ఉండే వరకు పరిష్కార మార్గమే ధ్యేయంగా పనిచేసి మన ఆఫీసుల చుట్టూరు పబ్లిక్ని తిప్పుకోకుండా ప్రభుత్వానికి ఒక మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరందరూ కూడా
అన్నా ఆగాగు పెద్ద ఆగాగు వెనకరా పెద్ద ఆయన.
ప్రజలకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి, అలాగే కొంతమంది రైతులు వచ్చి క్రాప్ లోన్లో కూడా ఇబ్బంది పెడతారని కూడా చెప్పా. ఒక వారం రోజుల్లో ఎవరైతే ఏ బ్యాంకుల్లో అయితే రైతులకు లోన్ లేకుండా ఇబ్బంది పెడతా ఉన్నారో అవి మా దృష్టికి తీసుకొస్తే ఒక వారంలో మన నియోజకవర్గంలో ఉన్న లీడ్ బ్యాంకులందరినీ కూడా పిలిపించి రైతులను కూడా నేను చెప్పాను సబ్ కలెక్టర్ గారికి, రైతుల్లో కూడా కొంచెం చదువుకున్న వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా వాళ్ళ సమస్యలు కూడా చెప్తారు. బ్యాంకర్స్ మీటింగ్లో కంపల్సరీగా రైతులను కూడా ఇన్వాల్వ్ చేస్తే కొంత సమస్యలు తగ్గుతాయి అని చెప్పి నేను చెప్పాను. వన్ వీక్లో బ్యాంకర్స్తో కూడా మీటింగ్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి సబ్ కలెక్టర్ గారు కూడా నాకు హామీ ఇచ్చారు. ఇవి కూడా వన్స్ ఒకసారి క్రాప్ లోన్ తీసుకున్న తర్వాత మళ్ళా క్రాప్ లోన్కి పోయేటప్పుడు మళ్ళా వన్ బిల్ తీసుకురావడం, లేకపోతే అవి తీసుకురండి ఇవి తీసుకురండి అని బ్యాంకులు ఇబ్బంది పెడతా ఉన్నాయి. ఆ వన్ బిల్లో గత ప్రభుత్వంలో ఆ ఎక్స్టెంట్ వేరియేషన్లో వన్ బిల్ ఒకరి మీద ఒకరు తప్పులు పడి ఉన్నాయి. నేను బ్యాంకర్స్ కూడా చెప్పా, ఈసీలు తీసుకోండి, ఆ ల్యాండ్లో ఏదైనా రిజిస్ట్రేషన్ చేస్తేనే మీరు లోన్ ఇబ్బంది పెట్టండి, కానీ అట్లా కాకుండా పక్షంలో రైతులు మీ బ్యాంకుల చుట్టూ తిప్పుకోవద్దని చెప్పి నేను కూడా బ్యాంకర్స్ కొంతమందికి చెప్పాను. తప్పకుండా అవి కూడా పరిష్కార మార్గం వైపు తీసుకెళ్ళాలి. ఈ నియోజకవర్గమే రూరల్ నియోజకవర్గం, రైతులకి క్రాప్ లోన్లు లేకపోతే ఏదో లోన్లు వస్తేనే వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి రెవెన్యూ అధికారులు కూడా ఈ బ్యాంకు లోన్లకు ఏదైనా పర్పస్ కోసం రైతులు వచ్చినప్పుడు మీరు సదృఢ భావంతో వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకుండా చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు తెలియజేసుకుంటూ, అలాగే ఈనాటి కార్యక్రమానికి హాజరైనటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, అలాగే వేదిక మీద ఉన్న నాయకులకు, అలాగే పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. ఈరోజు ఈ ముస్తాబు కార్యక్రమం గౌరవ విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఈ విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ఈ విద్యాశాఖని కొత్త పుంతలు తొక్కించి దేశంలోనే అత్యుత్తమ విద్యను అందిస్తున్న రాష్ట్రంగా ఈ ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలని చెప్పి అనేక మార్పులు తీసుకొని వస్తా ఉన్నాడు. దానిలో భాగంగా ఈరోజు ఈ ముస్తాబు కార్యక్రమం విద్యార్థులందరూ కూడా విద్యార్థులు విద్యార్థులు అందరూ కూడా ప్రతిసారి కూడా మీ మీ పరిసర ప్రాంతాలంతా కూడా శుభ్రంగా ఉంటే మీకు కూడా ఒక ఆరోగ్యకరమైన వాతావరణం, మీకు కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నట్లుగా మీరు కూడా దాన్ని గమనించాలని చెప్పి, అలాగే పెద్దలందరూ కూడా చెప్పారు, వ్యక్తిగత శుభ్రత కంపల్సరిగా వాష్రూమ్స్కి వెళ్ళినా కూడా తప్పనిసరిగా మీ హ్యాండ్ వాషింగ్ తప్పనిసరిగా చేసుకోకపోతే ఏ ఒక్క క్రిమికీటకాలు, అదే ఇందాక పేరయ్య సార్ చెప్పినట్లు హాస్పిటల్కి పోయే పరిస్థితి ఉండదు. కంపల్సరిగా వాష్రూమ్స్కి వెళ్ళినప్పుడు కానీ మీరు లంచ్ చేసినప్పుడు కానీ మీ చేతులు శుభ్రంగా కడుక్కోకపోతే కంపల్సరీ ఏ ఒకటి జబ్బులు వస్తాయి, మీరు దాన్ని శుభ్రంగా మీరు కూడా స్కూల్ యాజమాన్యం కూడా ఎవరైతే హెడ్ మాస్టర్లు ఉన్నారో ఆ వాష్రూమ్లో ఏదైతే వాష్రూమ్స్ ఉన్నాయో లేకపోతే అలాగే డైనింగ్ ఏరియాలో ఉన్నాయో కంపల్సరీగా హ్యాండ్ వాష్ మీద అంటే సోపులు లేకపోతే లిక్విడ్ అవైలబిలిటీ ఉంటే తప్పనిసరిగా పిల్లలకు కూడా రోజు మార్చి ఒక రోజు ఒక రోజు చేసుకోకపోయినా తర్వాత రోజు కంటిన్యూషన్ ఒకరిని చూసి ఒకరు అలవాటు పడతారు. దాన్ని కూడా మీరు కూడా దీంట్లో భాగంగా మీరు కూడా వాళ్ళని కొద్దిగా గమనించాలని చెప్పి, అలాగే రోజు లాస్ట్ టైం స్కూల్లో మీటింగ్ జరిగేటప్పుడు స్కూల్ హెడ్ మాస్టర్ గారు ఒక పాపం మొన్న యాక్సిడెంట్లో అందరికీ కూడా చిన్న చిన్న దెబ్బ తగిలి ముందు దాన్ని చింతిస్తూ ఇక్కడ మట్టి దోలాలని చెప్తే మా పార్టీ నాయకులు చాలా సంతోషకరం. ఈరోజు చూస్తూ ఉంటే కాంపౌండ్ వాళ్ళు మట్టి దోలి ఖర్చుతో కూడిందైనా కూడా ఒక కమిట్మెంట్తో స్కూల్ మీద ఒక మంచి అభిప్రాయంతో ఆ కార్యక్రమం చేసిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ కూడా ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్య మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఒక ఆలోచనతోనే పెద్ద బీజేపీ సహాయ సహకారాలు తీసుకొని ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. దానిలో ఈ మెగా డిఎస్సి మనం మీరే చూశారు, ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎక్కువ డిఎస్సీలు వేసిన గవర్నమెంట్ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తుకుంటూ, అలాగే ప్రైవేట్ స్కూల్తో పాటు పోటీ పడే విధంగా మన ప్రభుత్వ పాఠశాలలు కూడా డెవలప్ అవ్వాలని చెప్పి లాస్ట్ గవర్నమెంట్లో వచ్చిన పరిస్థితుల్లో ప్యారే సార్ చెప్పాడు. కనీసం మెయింటెనెన్స్కి డబ్బులు ఇవ్వాలంటే కొద్దిగా ఈ రోజు కార్యక్రమాలు ఏ ఒకటి పెట్టేటప్పుడు ప్రభుత్వం వాళ్ళకి ఆ స్కూల్కి ఎంతో కొంత సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు కూడా దాన్ని హ్యాపీగా పనిచేస్తారు. అంత కాకుండా ఏదో కార్యక్రమం తీసుకొని మీరు చేయండి అంటే ఇబ్బంది అవుతుంది. అట్లా కాకుండా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు పేరెంట్ టీచర్స్ మీటింగ్ కొత్త కాన్సెప్ట్, మన పిల్లలు స్కూల్లో ఏ విధంగా ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారు, లేకపోతే అపరిశుభ్రంగా ఉంటున్నారా, లేకపోతే పిల్లలతో ఏ విధంగా యాక్టివిటీలో పాల్గొంటున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకునే దానికోసమే ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ కూడా ఇవన్నీ కూడా వినియోగించుకోవాలని, అలాగే పిల్లలందరూ కూడా మీరు ఈ శుభ్రత విషయంలో చాలా పర్సనల్గా తీసుకొని మీరు కూడా శుభ్రంగా ఉంటే మీ పేరెంట్స్ కూడా మీరు ఎడ్యుకేట్ చేయొచ్చు. మీరు ఇంట్లో ఈ విధంగా ఉండాలి, మీరు మమ్మల్ని ఈ విధంగా రెడీ చేసి పంపించాలని చెప్పి మీరు కూడా చెప్పే పరిస్థితి రావాలని చెప్పి కోరుకుంటూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ అందరూ కూడా మధ్యాహ్న భోజన పథకంలో కూడా అనేక మార్పులు తీసుకొచ్చారు లోకేష్ బాబు గారు. లాస్ట్ గవర్నమెంట్లో మీకు ఎట్లా ఉండేది, ఈ గవర్నమెంట్లో మార్పులు కూడా చూస్తూ ఉన్నారు. ఏ పిల్ల ఏ స్కూల్ పోయినా పిల్లల బట్టలు ఎట్లా ఉన్నాయంటే లాస్ట్ కంటే ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్ కంటే ఇప్పుడు ఇచ్చే బట్టలు బ్రహ్మాండంగా ఉన్నాయని చెబుతున్నారు. అలాగే ఫుడ్ కూడా బాగుందని చెప్తా ఉన్నారు. మీరందరూ కూడా ఈ ప్రభుత్వం ఎంత కమిట్మెంట్తో మీకోసం పనిచేస్తుందో మీరు కూడా అదే విధంగా ప్రభుత్వం చేసే కార్యక్రమాలు నామమాత్రంగా కాకుండా కంపల్సరిగా ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయంలో స్కూలు హెడ్ మాస్టర్ కానీ అధ్యాపకులు అందరూ కూడా దానికి సహకరించి స్కూల్ పరిసర ప్రాంతాలంతా కూడా ఒక మంచి వాతావరణంలో ఈ స్కూల్లో పోయి చదువుకునే విధంగా ఉండాలి అనే విధంగా మీరు తయారు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈనాటి ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. స్కూల్ మీద ఒక మంచి అభిప్రాయంతో ఆ కార్యక్రమం చేసిన అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ కూడా ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్య మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనే ఒక ఆలోచనతోనే పెద్ద బీజేపీ సహాయ సహకారాలు తీసుకొని ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. దానిలో ఈ మెగా డిఎస్సి మనం మీరే చూశారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎక్కువ డిఎస్సీలు వేసిన గవర్నమెంట్ ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తుకుంటూ, అలాగే ప్రైవేట్ స్కూల్తో పాటు పోటీ పడే విధంగా మన ప్రభుత్వ పాఠశాలలు కూడా డెవలప్ అవ్వాలని చెప్పి లాస్ట్ గవర్నమెంట్లో వచ్చిన పరిస్థితుల్లో ప్యారే సార్ చెప్పాడు. కనీసం మెయింటెనెన్స్కి డబ్బులు ఇవ్వాలంటే కొద్దిగా ఈ రోజు కార్యక్రమాలు ఏ ఒకటి పెట్టేటప్పుడు ప్రభుత్వం వాళ్ళకి ఆ స్కూల్కి ఎంతో కొంత సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు కూడా దాన్ని హ్యాపీగా పనిచేస్తారు. అట్లా కాకుండా ఏదో కార్యక్రమం తీసుకొని మీరు చేయండి అంటే అది ఇబ్బంది అవుతుంది. అట్లా కాకుండా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు పేరెంట్ టీచర్స్ మీటింగ్ కూడా కొత్త కాన్సెప్ట్, మన పిల్లలు స్కూల్లో ఏ విధంగా ఉన్నారు, ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారు, లేకపోతే అపరిశుభ్రంగా ఉంటున్నారా, లేకపోతే పిల్లలతో ఏ విధంగా యాక్టివిటీలో పాల్గొంటున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకునే దానికోసమే ఈ మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్ కూడా ఇవన్నీ కూడా వినియోగించుకోవాలని, అలాగే పిల్లలందరూ కూడా మీరు ఈ శుభ్రత విషయంలో చాలా పర్సనల్గా తీసుకొని మీరు కూడా శుభ్రంగా ఉంటే మీ పేరెంట్స్ కూడా మీరు ఎడ్యుకేట్ చేయొచ్చు. మీరు ఇంట్లో ఈ విధంగా ఉండాలి, మీరు మమ్మల్ని ఈ విధంగా రెడీ చేసి పంపించాలని చెప్పి మీరు కూడా చెప్పే పరిస్థితి రావాలని చెప్పి కోరుకుంటూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీ అందరూ కూడా మధ్యాహ్న భోజన పథకంలో కూడా అనేక మార్పులు తీసుకొచ్చాడు లోకేష్ బాబు గారు. లాస్ట్ గవర్నమెంట్లో మీకు ఎట్లా ఉండేది, ఈ గవర్నమెంట్లో మార్పులు కూడా చూస్తూ ఉన్నారు. ఏ పిల్ల ఏ స్కూల్కి పోయినా పిల్లల బట్టలు ఎట్లా ఉన్నాయంటే లాస్ట్ కంటే ఇప్పుడు లాస్ట్ గవర్నమెంట్ కంటే ఇప్పుడు ఇచ్చే బట్టలు బ్రహ్మాండంగా ఉన్నాయని చెప్తున్నారు. అలాగే ఫుడ్ కూడా బాగానే ఉందని చెప్తా ఉన్నారు. మీరందరూ కూడా ఈ ప్రభుత్వం ఎంత కమిట్మెంట్తో మీకోసం పనిచేస్తుందో మీరు కూడా అదే విధంగా ప్రభుత్వం చేసే కార్యక్రమాలు నామమాత్రంగా కాకుండా కంపల్సరీగా ప్రభుత్వం తీసుకునే ప్రతి నిర్ణయంలో స్కూలు హెడ్ మాస్టర్ కానీ అధ్యాపకులు అందరూ కూడా దానికి సహకరించి స్కూల్ పరిసర ప్రాంతాలంతా కూడా ఒక మంచి వాతావరణంలో ఈ స్కూల్లో పోయి చదువుకునే విధంగా ఉండాలి అనే విధంగా మీరు తయారు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈనాటి ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ విద్యాశాఖ మంత్రి గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
గౌరవ విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ బాబు గారు ఈ విద్యాశాఖ మంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ఈ విద్యాశాఖని కొత్త పుంతలు తొక్కించి దేశంలోనే అత్యుత్తమ విద్యను అందిస్తున్న రాష్ట్రంగా ఈ ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలని చెప్పి అనేక మార్పులు తీసుకొని వస్తా ఉన్నాడు. దానిలో భాగంగా ఈరోజు ఈ ముస్తాబు కార్యక్రమం విద్యార్థులందరూ కూడా విద్యార్థులు విద్యార్థులు అందరూ కూడా ప్రతిసారి కూడా మీ మీ పరిసర ప్రాంతాలంతా కూడా శుభ్రంగా ఉంటే మీకు కూడా ఒక ఆరోగ్యకరమైన వాతావరణం, మీకు కూడా ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నట్లుగా మీరు కూడా దాన్ని గమనించాలని చెప్పి, అలాగే పెద్దలందరూ కూడా చెప్పారు, వ్యక్తిగత శుభ్రత కంపల్సరిగా వాష్రూమ్స్కి వెళ్ళినా కూడా తప్పనిసరిగా మీ హ్యాండ్ వాషింగ్ తప్పనిసరిగా చేసుకోకపోతే ఏ ఒక్క క్రిమికీటకాలు, అదే ఇందాక పేరయ్య సార్ చెప్పినట్లు హాస్పిటల్కి పోయే పరిస్థితి ఉండదు. కంపల్సరిగా వాష్రూమ్స్కి వెళ్ళినప్పుడు కానీ మీరు లంచ్ చేసినప్పుడు కానీ మీ చేతులు శుభ్రంగా కడుక్కోకపోతే కంపల్సరిగా ఏ ఒకటి జబ్బులు వస్తాయి. మీరు దాన్ని శుభ్రంగా మీరు కూడా స్కూల్ యాజమాన్యం కూడా ఎవరైతే హెడ్ మాస్టర్లు ఉన్నారో ఆ వాష్రూమ్లో ఏదైతే వాష్రూమ్స్ ఉన్నాయో లేకపోతే అలాగే డైనింగ్ ఏరియాలో ఉన్నాయో కంపల్సరిగా హ్యాండ్ వాష్ మీరు అంటే సోపులో లేకపోతే లిక్విడ్ అవైలబిలిటీ ఉంటే తప్పనిసరిగా పిల్లలకు కూడా రోజు మార్చి ఒక రోజు ఒక రోజు చేసుకోకపోయినా తర్వాత రోజు కంటిన్యూస్ ఒకరిని చూసి ఒకరు అలవాటు పడతారు. దాన్ని కూడా మీరు కూడా దీంట్లో భాగంగా మీరు కూడా వాళ్ళని కొంచెం గమనించాలని చెప్పి, అలాగే ఈరోజు లాస్ట్ టైం స్కూల్లో మీటింగ్ జరిగేటప్పుడు స్కూల్ హెడ్ మాస్టర్ గారు పాపం మొన్న యాక్సిడెంట్లో అందరికీ కూడా చిన్న చిన్న దెబ్బలు తగిలి ముందు దాన్ని చింతిస్తూ ఇక్కడ మట్టి దోలాలని చెప్తే మా పార్టీ నాయకులు చాలా సంతోషకరంగా రోజు చూస్తూ ఉంటే.